దళిత బంధు నిధుల కోసం ప్రజాభవన్ ఎదుట ధర్నా నిర్వహించారు. రెండు విడత నిధులు జమ చేయాలని లబ్దిదారులు నిరసన తెలిపారు. నిధులు విడుదలైనా ఖాతాల్లో జమ కాలేదని వెంటనే జమ చేయాలని డిమాండ్ చేశారు. దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. నిధుల విడుదల చేయకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అసెంబ్లీ ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయిన ప్రక్రియను ఎన్నికలు ముగియగానే వచ్చిన నూతన ప్రభుత్వం తొందరలోనే దళితులందరికీ న్యాయం చేస్తాం, దళిత బంధు నిధులను విడుదల చేస్తామని ఇదే ప్రజాభవన్ వేదికగా గౌరవ భట్టి విక్రమార్క గారు ఇదే వేదికలో చెప్పడం జరిగింది. కానీ చెప్పిన మాట ఇప్పటి వరకు నెరవేర్చకపోవడం, దళితులు ఆందోళనకు ఆవేదన గురి అయి ఈరోజు ప్రజాపాలనలో దరఖాస్తులు వేల దరఖాస్తులు ఇచ్చి వారి కనువిప్పు కలిగే కార్యక్రమం శాంతియుతంగా చేద్దామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయ్యా భట్టి విక్రమార్క గారు, మొన్నటికి మొన్న చింతకాని మండలంలో వారం రోజుల్లోనే రెండో విడత దళిత బంధు లబ్ధిదారులకు న్యాయం చేస్తాం, నిధులు విడుదల చేస్తాం, దానికోసం 2000 కోట్లు కూడా కేటాయించినామని మా జిల్లా మంత్రి సీతక్క గారు కూడా అసెంబ్లీలో ప్రకటన చేయడం చూశాం. మరి వారం రోజులు గడవలేదా? లేకపోతే దళితులకు న్యాయం చేస్తామనే ఉద్దేశం మీకు లేదా? మాకు అర్థం కావట్లేదు.